Yadadri Bhuvanagiri జిల్లాలో గ్రామ సర్పంచ్ ఎన్నికలు రెండవ విడత రెండవ రోజు నామినేషన్ల పర్వం కొనసాగుతుంది. ఈ క్రమంలో భువనగిరి మండలం అనంతారం గ్రామ పంచాయతీ ఎన్నికల క్లస్టర్లో సోమవారం హనుమాపురం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ర్యాకల సంతోష్ శ్రీనివాస్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనను చిన్న వయసులోనే ఉప సర్పంచ్గా ఎన్నుకున్నందుకు గ్రామానికి సేవ చేశానని, ఇప్పుడు సర్పంచ్గా బరిలో దిగుతున్న మీ అందరి ఆదర అభిమానాలతో ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా కోరారు. గ్రామ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ గ్రామ ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించాలని, అన్ని రంగాలుగా అభివృద్ధి చేస్తూ గ్రామాన్ని సర్వతోముఖాభివృద్ధితో ముందుకు తీసుకెళ్తానని ఆమె తెలిపారు. నామినేషన్ దాఖలు చేయడానికి అత్యధిక గ్రామ ప్రజలతో కలిసి వచ్చారు.
దిగుతున్నాను. నా చిన్న వయసులోనే నన్ను వార్డు మెంబర్గా ఆదరించి నన్ను ఉప సర్పంచ్ పదవిగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ ఎల్లవేళలా ఎలా తోడున్నానో అదేవిధంగా నాకు సర్పంచ్గా కూడా అదేవిధంగా గెలిపించాలని కోరుతున్నా. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అమ్మలారా, అక్కలారా, చెల్లెలారా అందరూ నన్ను నేను ఏమైనా తప్పులు కనుక చేసినట్టే నన్ను మరణించి ఈ సర్పంచి పదవిని గెలిపించాలని కోరుతున్నాను. అందరూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.